Hi friends, welcome to my channel Heshvitha's World. ఇది లాస్ట్ వీక్ వీడియో లాగ్ అండి. లాస్ట్ అంటే లాస్ట్ 22nd రోజు లాగ్ అనమాట. మా వారైతే లీవ్ ఉండే అనమాట. అందుకనేసి మేమైతే ఇంకా శిల్పారామం కోసం అయితే బయలుదేరామన్నమాట. మధ్యాహ్నమే బయలుదేరామండి. 2:30కి ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. అక్కడికి మేము రీచ్ అయ్యేసరికి అయితే 3:30 అలా అయిందనమాట. ఇంకా 1 అవర్ జర్నీ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడైతే మా వారైతే టికెట్ తీసేసుకుంటున్నారు. టికెట్ ప్రైస్ వచ్చేసి మనకి అడల్ట్ ప్రైస్ వచ్చేసి 60 అండి. చిల్డ్రన్స్కి అయితే కిడ్స్కి అయితే 20 రూపీస్ అనమాట. బిలో 4 ఇయర్స్ అయితే ఫ్రీ అండి. ఆఫ్టర్ 4 ఇయర్స్ నుంచి అయితే మనకు టికెట్ ప్రైస్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అండి. ఇంకా లోపలికి అయితే చెకింగ్ అయిపోయిన తర్వాత లోపలికి అయితే ఎంట్రీ అయ్యామన్నమాట. ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ వచ్చేసి మనకైతే షాపింగ్స్ అయితే చాలా ఉన్నాయండి. ఫస్ట్ అయితే మనకు అన్ని షాపింగ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అప్పటికి టైం ఇంకా 4 అలా అవుతుంది కదా, ఇంకా అందుకనేసి జనాలు అయితే తక్కువగా ఉన్నారండి. మళ్ళీ మేమైతే మార్నింగ్ అయితే వెళ్ళలేదు, మార్నింగ్ ఎండ ఉంటుందనేసి ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసుకొని బయలుదేరామన్నమాట. ఇంకా 4 o'clock వరకు అయితే అక్కడ రీచ్ అయ్యాము. ఇంకా ఎండ ఉంది కాబట్టి ఇంకా జనాలు కూడా ఎక్కువగా లేరనమాట. షాప్స్ అన్నీ ఖాళీ ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ వచ్చారు కదా, చూసారు కదా, ఇక్కడ అన్ని షాపింగ్స్ అండి. మొత్తం కూడా మనకి అన్ని రకాల ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయండి. ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్, డ్రెస్సెస్, ఇక్కడ చూసారు కదా కాటన్ కుర్తీస్ ఉన్నాయి. అలాగే చెప్పల్స్ కానీ మనకు ప్రతిదీ ఉన్నాయండి. షాపింగ్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ వచ్చేసి చెప్పల్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా లేడీస్ టాప్స్ అయితే ఉన్నాయన్నమాట. లేడీస్ కుర్తీస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకు నైటీస్ కానీ ఇంకా దుపటాస్ కానీ ఇక్కడ వచ్చేసి చెక్క బొమ్మలు అయితే ఉన్నాయండి. మనకి చాలా అంటే చాలా బాగా అనిపించినాయి అనమాట నాకైతే. మాకైతే ఇంట్లో పెట్టుకోవడానికి స్పేస్ సరిగా లేదండి, అందుకని మేమైతే తీసుకోలేదన్నమాట. కానీ చాలా బాగా అనిపించింది. మనకు స్పేస్ ఉంటే మంచిగా హాల్లో చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ అండి. మనకి అన్ని రకాల ఫోటో ఫ్రేమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. దేవుడివి ఉన్నాయి, అన్నీ దొరుకుతున్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకు బెడ్షీట్స్ ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ కూడా లేడీస్ వేరే ఉన్నాయండి. ఇక్కడ కూడా మనకి టాప్స్ కానీ ఇంకా లెగ్గింగ్స్, ప్లాజోస్ అవి ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇక్కడ దేవుడి ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయి అన్నమాట, దేవుడి విగ్రహాలు అలా. ఇక్కడ వచ్చేసి మనకు లేడీస్ ఆర్నమెంట్స్ అయితే ఉన్నాయండి బ్లాక్ మెటల్ తోటి. అలాగే ఇక్కడ కూడా చూసారు కదా, ఇక్కడ కూడా శారీ సెక్షన్, ఇక్కడ వచ్చేసి కుర్తీస్, చాలా రకాల షాపింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకు షాపింగ్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇటు శిల్పారామంకి వచ్చినప్పుడు మంచిగా షాపింగ్ రెండు కంప్లీట్ అవుతాయన్నమాట. చూసారు కదా ఎన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయో. మనకి గుడికి వెళ్ళడానికి చిన్న చిన్న బూటాలు అయితే మంచిగా ఉన్నాయండి. అలాగే కొన్ని గార్డెన్ ఏరియా, ఇక్కడ కూడా లేడీస్ ఆర్నమెంట్సే ఉన్నాయండి మనకి. చూసారు కదా రకరకాల లేడీస్ ఐటమ్స్ అయితే జుమ్కాస్ కానీ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట, పూసలు కూడా. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా మళ్ళీ ముందుకైతే వెళ్తున్నామండి.
ఇంకా ముందుకు చూసుకుంటూ వెళ్తుంటే మొత్తం గ్రీనరీ చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ చాలా చిన్న చిన్న ఇట్లా మనకు ఊర్లలో ఎలా ఉంటాయి అలా పెంకుటిల్లు టైపు అట్లా ఉన్నాయన్నమాట. పోతురాజుది చూసారు కదా అక్కడ. అలాగే మనకి ప్రతి చోట కూడా రెస్ట్ రూమ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ చాలా ఉన్నాయండి. ఇక్కడ మనకు ఊర్లలో ఎలా ఉంటాయో చిన్న చిన్న ఇల్లులు, పెంకుటిల్లులు ఆ టైప్లో అయితే ఇక్కడ ఇల్లులు ఉన్నాయన్నమాట. అవే వాళ్ళ ఆఫీస్ రూమ్స్ అన్నమాట. లోపటైతే వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు కుందేళ్ళు అయితే ఉన్నాయండి, ర్యాబిట్స్ అయితే ఉన్నాయన్నమాట. కనిపించట్లేదు కానీ ఉన్నాయండి, చాలా లోపలికి ఉన్నాయి. ఎండ ఎక్కువగా ఉంది కదా, ఒక రెండు అయితే బయట ఉన్నాయన్నమాట. ఇంకా రెండు కనిపిస్తే అక్కడైతే కొద్దిసేపు ఆగి చూసామన్నమాట. ఇంకా మా పాప అయితే చూస్తుంది. మా పాప అయితే నిద్రపోయిందండి. మేము వెళ్ళేటప్పుడు దారిలోనే నిద్రపోయిందనమాట. అక్కడికి వెళ్ళగానే లేచింది. ఇంకా కొంచెం ఆ మూడ్లోనే ఉందన్నమాట. ఇక్కడైతే నేను మా వారిని పాపనైతే ఫొటోస్ అయితే తీసేసాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అంతా మనకి గ్రీనరీ ఉందన్నమాట. చాలా మొక్కలు, పచ్చదనం అయితే చాలా బాగా అనిపించిందండి. ఏదో పల్లెటూరికి వెళ్తున్న ఫీలింగ్ అయితే చాలా బాగా అనిపించింది. సిటీలో ఉండి అసలు శిల్పారామం ఇలా ఇప్పుడే వెళ్ళానన్నమాట నేనైతే. ఇలా అయితే మేము ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి మనము ఇక్కడ చూసారు కదా, ఇదంతా ఓపెన్ ఏరియా. కొన్ని చోట్లనేమో ఇట్లా బోర్డ్స్ కానీ అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా ముందుకైతే వెళ్తున్నాము.
ఉన్నాయి చిన్ను, చూడుపో చూడుపో, ఏమున్నాయి చూడుపో, ఏమున్నాయి చూడుపో.
ఇక్కడ వచ్చేసి ఇంకా మా పాపనైతే ముందుకు తీసుకెళ్తున్నాము. మా పాప అయితే స్మైల్ ఇచ్చింది. ఎందుకు అనుకుంటున్నారా? చూసేయండి ఎందుకు స్మైల్ ఇచ్చిందో ఏంటో. ఇక్కడ వచ్చేసి మనకు కిడ్స్ ఆడుకోవడానికి అయితే మంచిగా పెట్టారండి, కిడ్స్ ఏరియా. ఇక్కడ వచ్చారు అంటే మంచిగా పిల్లలు ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. స్లైడర్స్ కానీ, ఉయ్యాలలు కానీ అన్నీ ఉన్నాయన్నమాట. లెఫ్ట్ సైడ్లో మనకు మొత్తం కిడ్స్ ఏరియా ఉంది. అలాగే రైట్ సైడ్లో వచ్చేసి బర్డ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా నేనేమో బర్డ్స్ చూసిన తర్వాత అటువైపు వెళ్దామని ఫస్ట్ అయితే పాపని ఎలాగో అలా బర్డ్ సెక్షన్ సైడ్ అయితే తీసుకొచ్చేసాను అనమాట.
ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి, దా ఇక్కడ బర్డ్స్.
ఇలా బర్డ్స్ చూసుకుంటూ మళ్ళీ ఇట్లా మనం టర్న్ అయ్యాము అంటే మళ్ళీ అక్కడ కిడ్స్ ఏరియా సైడ్ అయితే వెళ్తామన్నమాట.
బర్డ్ బర్డ్ ఉందా? లేక
మనం అటు సైడ్ వెళ్ళినాము కిడ్ ఆడుకోవడానికి వెళ్ళింది అని అంటే మళ్ళీ పాప ఏం చూడనియదనమాట. అందుకనేసి ఫస్ట్ అయితే నేను మెల్లిమెల్లిగా బర్డ్స్ అవన్నీ చూపించుకుంటూ మళ్ళీ అటువైపు అయితే తీసుకెళ్ళాను అనమాట.
వావ్ అదా
చూసారు కదా సీమకోళ్ళండి.
ఇక్కడ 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 వస్తుంది ఇక్కడ.
ప్రతి చోట మనకు బర్డ్ నేమ్ ఏంటి, అది ఏ ఏరియా, ఏ కంట్రీది అనేసి అయితే రాసి పెట్టారండి.
చీమకోళ్ళు చీమకోళ్ళు ఇక్కడ ఇక్కడ
దా తల్లి, చీమకోళ్ళ.
ఇక్కడ అక్కడికి పోయింది.
చూసారు కదా ఎంత పెద్ద పెద్ద సీమకోళ్ళు.
వాళ్ళు ప్రతి చోట బర్డ్ నేమ్ అయితే రాసి, కంట్రీ నేమ్ అయితే రాసి పెట్టారండి.
ఇక్కడ పైన ఉన్నాయి, పైన ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి ప్యారెట్స్ అనమాట.
అదే ఇక
తెలుసు, మళ్ళీ అక్కడ పోతే ఇటు రానియదు, అందుకే ఇటు చూస్తున్నా. అటు పోయినామంటే అక్కడే ఉండాలి ఇంకా మనం. చిన్న ప్యారేటా నీకోసం వచ్చింది, నీకోసం వచ్చింది చిన్న, నీకోసమే వచ్చింది అది.
గ్రీన్ కలర్ వైట్ కలర్ ప్యారెట్ అయితే కనిపించిందండి మాకు. ఎల్లో కలర్ ప్యారెట్ కూడా.
వైట్ కలర్
ప్యారో.
కాదు, ప్యారెట్.
సరే.
ఇలాగే ముందుకు చూసుకుంటూ అయితే బర్డ్ సెక్షన్ అంతా కవర్ చేసేసుకున్నామండి.
పికోకా.
శిల్పారామం లాగ్ వచ్చేసి టోటల్ 2 పార్ట్స్ ఉందండి. ఫస్ట్ అయితే ఒకటి అప్లోడ్ చేస్తున్నాను, సెకండ్ ఇంకో పార్ట్ కూడా అప్లై చేస్తాను అనమాట. సెకండ్ పార్ట్ 2 కూడా అప్లై చేస్తాను. మొత్తం ఫుల్ లెంత్ వీడియో అవుతుందనేసి నేను ఆఫ్లో పెడుతున్నాను అనమాట. లెంత్ ఎక్కువ అయిపోయిందండి, అందుకనేసి. ఇక్కడైతే ఇంకా పాప అయితే కిడ్స్ ఏరియా సెక్షన్ అయితే వచ్చేసిందండి ఆడుకోవడానికి. పాపకి ఇంకేమీ వద్దండి, ఇది ఒక్కటి ఉంటే చాలన్నమాట.
ఇక్కడ ఇగో అదొద్దు, ఇక్కడ రా.
ఇక్కడైతే వాళ్ళ డాడీ ఆడిచ్చేస్తున్నాడు తనని.
ఇదో దీంట్లోకి రా చిన్ను, దీంట్లోకి రా, ఇగో ఇందులోకి రా.
ఇదంతా స్మూత్గా లేకపోవడం వల్ల స్మూత్గా స్లైడర్ అయితే రావట్లేదు అనమాట. అందుకని వేరే సైడ్ వెళ్ళమని చెప్పాను పాపని.
స్మూత్గా లేనట్టు. సరే వేరే ఎక్కుతుందిరా, అటు పోయి
వేరే కుదరా.
పాప అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసిందండి.
చూడు చూడు
అరే
అయ్యో
ఇక్కడైతే కింద పడిపోయిందనమాట.
అదొద్దు, ఇక్కడ పడిపోతాయి కదా, పడిపోతాయి ఇక్కడ. ఇదే కుదురా.
ఇది రా, ఇక్కడికి తీసుకురా.
పరిగెత్తుతూనే ఉందండి. తనకి ఏది ఆడుకోవాలో అర్థం కావట్లేదు అనమాట.
ఇక్కడ రా. ఏయ్
అదెక్కు. చెప్పల్స్ తీసేసేయలేదండి,
ఇక్కడ చూసారా ఎలా ఎక్కేస్తుందో తను, అసలు భయపడకుండా.
అమ్మ కాళ్ళకి గుచ్చుకోవాలి.
ఫస్ట్ టైం ఎక్కినప్పుడు కొద్దిగా స్లిప్ అయిందండి.
అగో జారుతుంది.
ఇక్కడ కాలు పెట్టు. ఆగు, అక్క ఎక్కని.
అది జీన్స్ కదా, దాని కాలు అక్కడి వరకు వస్తలే.
ఫస్ట్ టైం స్లిప్ అయింది, కానీ సెకండ్ టైం నుంచి చాలా బాగా ఎక్కేసిందండి. అసలు ఏం పట్టుకోకుండా అలా ఎక్కేస్తుందనమాట. ఇక్కడైతే బాగా ఆడుకుందండి ఈ ప్లేస్లో.
మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఎక్కిచ్చేసే, మళ్ళీ పాపం అదంతా తిరిగి రావాలి. నాన్న ఎక్కిస్తాడు రా.
మొత్తం రౌండ్ తిరిగేస్తూనే ఉంది. తనకి ఏం ఆడుకోవాలో అర్థం కావట్లేదు అక్కడ అన్నీ కనిపిస్తూ ఉంటే. ఈ స్లైడర్ దగ్గర మాత్రం చాలా సేపు ఆడుకుందండి.
ఇక మళ్ళీ ఇట్లా ఎక్కు, ఇట్లా ఎక్కు, ఇట్లా ఎక్కుతురా.
ఆ నాన్న చేపట్టుకుంటాడు ఎక్కువ. ఏ జాగ్రత్త.
ఇక్కడ
ఎండలు ఎక్కువ ఉండడం వల్ల ఏమో మరి జనాలైతే తక్కువగానే అనిపించారండి. అంత క్లౌడ్ ఏం లేదనమాట.
దా, మళ్ళీ రా.
ఉన్నారు కానీ పెద్ద క్లౌడ్ ఎక్కువగా లేదనమాట. ప్రతి చోట ఇంకా పాపనైతే ఎక్కించి ఈ విధంగా అయితే ఆడిపించుకుంటూ వస్తున్నామండి. కానీ తనకి ఎక్కువ స్లైడరే ఇష్టం అండి. అందుకని ఎక్కువ ఎక్కడ ఎక్కువసేపు ఉండట్లేదనమాట. స్లైడర్ దగ్గరే ఆడుతూ వస్తుంది. చాలా వరకు స్లైడర్ దగ్గరే ఆడుకుంటుందనమాట. మేము ఇంక ఏది ఎక్కించినా కూడా ఒక్క 2 నిమిషాలు కూడా ఉండట్లేదు.
చిన్న
మళ్ళీ దిగేసి మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళిపోతూనే ఉందనమాట.
సరే ఇక్కడ రా, ఇవి ఇక్కడ రా, దా ఇక్కడ రా. ఎక్కు, నాన్న ఎక్కిస్తాడు. ఆగు.
ఇది ఎక్కు. ఉంటా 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 ఉంటా.
ఏ ఆగు ఆగు, ఆపని.
అక్కడ బిలో 12 ఇయర్స్ మాత్రమే ఆడుకోవడానికి పిల్లలు అని చెప్పేసి అయితే రాసి పెట్టారండి. కానీ పెద్దవాళ్ళు కూడా ఎక్కేస్తున్నారనమాట. ఇక్కడైతే మనకి ఇంకా కొంచెం స్టాల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా ప్రతి చోట ఐస్ క్రీమ్ అయితే ఉందనమాట. ఇంకా మా పాప అయితే ఐస్ క్రీమ్ కోసం అయితే అడుగుతూ ఉంటే ఇంకా తన కోసం అయితే ఐస్ క్రీమ్ అయితే తీసేసుకున్నామండి. అలాగే మేము కుల్ఫీ తీసుకున్నాము. ఇంకా తనకి చాకోబార్ అయితే తీసుకున్నాం, కానీ తను అస్సలు తినలేదనమాట. తనకు నచ్చలేదనుకుంటాను, మళ్ళీ మాకే ఇచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మేము ఇంకా ముందుకైతే వెళ్తున్నామండి. ఇది వచ్చేసి ఇక్కడ రెండు చేతులు ఫ్లూట్ అయితే కనిపిస్తుంది కదా! ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా కృష్ణుడికి సంబంధించిన ఏరియా అన్నమాట. ఒక ఒక బృందావనంలోకి అడుగు పెడుతున్న ఫీలింగ్ అనమాట. ప్రతి చోట ఇంకా మనకు కృష్ణుడికి సంబంధించినవన్నీ కూడా మనకు శిల్పాలు అన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చిన్న కోనేరు అయితే ఉంది. ఇక్కడ కుండలు ఎంత బాగా పెట్టారు చూసారు కదా! అవన్నీ రియల్ అండి. పట్టుకుంటే పడిపోతున్నాయి అన్నమాట. ఇంకా మా పాప ఏమో అక్కడ నిలబెట్టి ఫోటో తీద్దాం అనుకుంటే ఇంకా ఆ కుండలేమో మా పాప సైలెంట్గా నిలబడదు కదా, ఇంకా వాటిని కదిలిస్తే అవి ఏంటంటే ఊగుతున్నాయి అనమాట, కింద పడిపోతాయి అన్నీ. మళ్ళీ పగిలిపోయాయంటే మళ్ళీ మనకు ఫైన్ అయితే పడుతుంది అనమాట. ఇంక ఇది క్రాస్ చేయకూడదని కూడా మనకైతే అక్కడ బోర్డు పెట్టారనమాట. ఏదున్నా కూడా మనము స్టెప్స్ ఉన్న సైడ్ మాత్రమే మనం వెళ్ళాలి, మనం క్రాస్ అక్కడ దాటి అయితే వెళ్ళకడానికి లేదనమాట. ఇదంతా మొత్తం కూడా మనకి కృష్ణుడికి సంబంధించిన ఏరియా అనమాట. చూసారు కదా, కృష్ణుడివి శిలలు కానీ ఇంకా రాధాకృష్ణుల బొమ్మలు కానీ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఏరియా మొత్తం కూడా ఈ సెక్షన్ అంతా ఇంకా కృష్ణుడికి సంబంధించి ఉందన్నమాట. ఇంకా మా పాప అయితే ఇంకా నిద్రమత్తు మొత్తం పోయిందండి. ఇంకా మంచిగా ఆడుకుంటుందన్నమాట, ఒకతే నడుస్తుంది. ఇంకా ముందుకు అలా చూసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ చూసారు కదా, మంచిగా చాలా గ్రీనరీ. ఇంకా సాయంత్రం అవుతున్న కొద్దీ ఇంకా పబ్లిక్ అయితే ఎక్కువ అవుతున్నారనమాట. అప్పటికైతే ఇంకా అదే 5, 5:30 అవుతుందండి టైము. ఇంకా కొద్దిగా ఎండ అయితే ఇంకా తగ్గాలి. ఇంకా మేమైతే ఇలా ముందుకెళ్ళిపోతున్నాం అనమాట. ఇలా ముందుకు చూసుకుంటూ వెళ్తున్నాము. చూసారు కదా, పచ్చని మొక్కలు, గ్రీనరీ ఇదంతా ఉందన్నమాట. ఇంకా ఇక్కడంతా పూల మొక్కలు అయితే ఉన్నాయి. చూసారు కదా ఎంత గ్రీనరీ ఉందో. ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ఇవి వచ్చేసి రోజెస్ అండి. చిన్న చిన్న మొక్కలు, చిన్న చిన్న మొక్కలకి ఇంకా రెడ్ కలర్ రోజెస్ అయితే ఉన్నాయి. ఇది గోపిక చూసారు కదా, గోపిక గోవర్ధన అని రాసుంది ఇక్కడ మనకి. రాధాకృష్ణులు ఇలా ఉయ్యాలలో ఊగుతున్నట్టుగా ఒక స్టాచ్యూ అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడ కూడా ఫోటో అయితే తీసేసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి ముందుకైతే వెళ్తున్నాం అనమాట. ప్రతి చోట ఇట్లా మంచి గ్రీనరీ అనేది అయితే చాలా బాగుందండి. చూసారు కదా ఎంత పచ్చ అట్లా ఉందో, ఎంత బాగుందో. ఇలా ముందుకైతే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం ఇంకా చాలా చూడాలి. ఏంటంటే అక్కడ పాప ఆడుకునేసరికి అక్కడే మాకు 1 అవర్ పైన అక్కడే అయిపోయిందనమాట. అసలు ఆ ప్లేస్లో నుంచి రావట్లేదనమాట. చూసారు కదా కృష్ణుడి స్టాచ్యూస్ అన్ని. ఇంకా మా పాపనైతే ఇక్కడ ఒక ఫోటో అయితే తీసేసుకున్నాం అనమాట. ఇవన్నీ ఇంకా కృష్ణుడు జైల్లో ఉన్నది, ఇంకా జననము ప్రతిదీ అండి. ఇక్కడ ప్రతిదీ కూడా మనకి ఇలా శిలల రూపంలో మనకైతే ఉందన్నమాట. ఇలా ప్రతిదీ చెక్కారనమాట. ఇంకా శిల్పారామం అంటేనే శిలలు కదా, మొత్తం శిలలే ఉన్నాయండి. దానికి సంబంధించి ఇంకా కృష్ణుడికి సంబంధించి చూసారు కదా, శ్రీకృష్ణ జననము, అలా ప్రతిదీ గోవర్ధన ఎత్తడం అనమాట, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం ఇంకొంచెం ముందుకు వచ్చామంటే అక్కడంతా ఓపెన్ ఏరియా ఉందన్నమాట. ఇక్కడ ఒకటి కృష్ణుడి కనిపిస్తే ఇక్కడైతే నేను ఇంకా ఫోటో అయితే తీసుకున్నాను అనమాట.
ఇక్కడ కూడా మొత్తం మనకి ఇక్కడ ఓపెన్ ఏరియా ఉందండి. ఇక్కడ మనకి ఏమైనా ప్రోగ్రామ్స్ లాంటివి అవుతాయి అనుకుంటాను. ప్రస్తుతానికి అయితే అక్కడ ఏం ప్రోగ్రామ్ అయితే ఏం లేదనమాట. అందుకనేసి మొత్తం ఖాళీగా ఉంది. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. అక్కడ ఒక పెద్ద అరుగు, ఇప్పటిదాకా మనం ఎంట్రన్స్ వచ్చాం కదా అదనమాట ఇది. ఇంకా నెక్స్ట్ లాగ్ అయితే నేను మళ్ళీ అప్లోడ్ చేస్తానండి. ఇదండి వీడియో, నచ్చితే లైక్.